Hello viewers, once again welcome back to మన యూట్యూబ్ ఛానల్ అండి. సో ఎలా ఉన్నారు? ఆశిస్తున్నాను అందరు బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా మన బిజినెస్లో సో ఏవైతే ప్ర వెరైటీ డిఫరెంట్ డిజైన్స్ కావాలనుకుంటున్నారు కదా, సో ఆ డిఫరెంట్ డిజైన్స్లో అయితే మనమైతే మన కస్టమర్ ఎవరైతే ఇప్పటి వరకు మనకు వచ్చిర్రో సో వాళ్ళందరికైతే మనము సో బ్యూటిఫుల్ ప్యాటర్న్స్కి అయితే మనమైతే అన్ని డెలివర్ చేసామండి. సో ఏవైతే కావాలో వాళ్ళకు సో వాళ్ళకి కావాల్సిన అన్ని ఇచ్చినాం. ఇచ్చిన తర్వాత కూడా నేను ఏం చేసిన అంటే డైరెక్ట్ వాళ్ళకి కాల్ చేసి ఒక ఫాలోఅప్ తీసుకున్నాను. సో స్టాక్ ఇచ్చిన స్టాక్కి రెస్పాన్స్ ఎలా ఉంది, ఇంకా మంచి పెట్టుబడిలో సేల్ అయిందా లేదా, ఇంకా ప్రాఫిట్స్ వచ్చినాయా లేవా అనేది అయితే నా దగ్గర నుంచి నేను ఏదైతే నా కస్టమర్ అనుకుని నేను కాల్ చేశాను కదా, సో వాళ్ళిద్దరి దగ్గర నుంచి ఒక జెన్యున్ ఫీడ్బ్యాక్ ఏదో వచ్చింది తెలుసా సార్. నాకేమన్నారంటే ఎంతమందికి ఒక ఎయిట్ మెంబర్స్ దాకా నేను కాల్ చేస్తా, వాళ్ళందరూ అన్నారు సార్ స్టాకు నేను తీసుకెళ్ళిన ప్రైస్ కన్నా సో మంచి రేట్లో ఇంకా ప్రాఫిట్స్ వచ్చినాయి సార్. సో ఇవే ప్రోడక్ట్స్ నేను గంజికి వెళ్ళి చూస్తే నాకు డబుల్ మార్జిన్ పడ్డది. సో నేను డైరెక్ట్గా సేఫ్ అయిపోయి అయితే మీ దగ్గర తీసుకొని నాకు మంచిగా అనిపించింది సార్ అన్నారు. సో ఇలా అలానే మళ్ళీ ఇంకా కస్టమర్కి అడిగినా సార్ మీ రిఫరెన్స్ తోటి ఒక్కటి నాకు మీ నాలెడ్జ్ ప్రకారంగా చెప్పండి, ఇప్పుడు మన దగ్గర ఏం నడుస్తుంది, దాంట్లో దేన్ని ఏం షూట్ చేసి నేను అప్లోడ్ చేయాలంటే, సో వాళ్ళు అన్నారు కొంచెం మిక్స్ వెరైటీస్లో చూపెట్టండి, ఎందుకంటే మ్యారేజ్ సీజన్ వస్తుంది కదా, సో పెట్టుబడి కోసం లేకపోతే పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళు ఉంటాయిగా, ఇప్పుడు పర్చేస్ చేసుకొని కొంచెం మంచిగా ఉంటాయి, అలా మిక్స్ వెరైటీస్లో చూపెట్టంటే మ్యారేజ్ సీజన్స్ కోసం అయితే బ్యూటిఫుల్గా కలెక్షన్స్ అయితే నేను తీసుకొచ్చేసానండి. సో ఒక్కసారి ఇక్కడ మన కౌంటర్ పైన ఉన్న కలెక్షన్స్ చూడండి. సో ఈ కలెక్షన్స్ అన్ని టూ డబల్ నైన్ రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోయి అప్ టు మీకు సిక్స్ డబల్ నైన్ దాకా వెరైటీస్ అయితే స్టార్ట్ అయిపోతున్నాయండి. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్స్ అండి ఇవన్నీ. మనకు జాకార్డ్ రకపట్ కాన్ మల్టీ టోన్ కాన్సెప్ట్స్ ఉన్నాయి, దీంట్లో ఫుల్ వీవింగ్ కాన్సెప్ట్స్ ఉన్నాయి, అగైన్ సిల్క్లో ఉన్నాయి, ఇంకా బ్యూటిఫుల్ ఒక్కసారి చూసుకోవచ్చు. ఇలా బూటిక్ వెరైటీస్లో కూడా కాన్సెప్ట్స్ అయితే మేము తీసుకొచ్చేసామండి. సో చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయండి. మీ కన్సర్న్ అంటే మీకు ఏదైతే రిక్వైర్మెంట్ ఉందో సో మీరు మాకు చెప్పినట్టయితే ఆ రిక్వైర్మెంట్ అకార్డింగ్గా మేమైతే కలెక్షన్స్ మీకు ప్రొవైడ్ చేసేస్తాం. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్స్ అండి. సో ఫస్ట్ ప్రోడక్ట్ నేను ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను. సో ఇప్పట్లో చాలా మన దగ్గర డిమాండ్ ఉన్నది ఏం తెలుసా, ఉట్టి బార్డర్ శారీస్ చూపెట్టండి సార్, మాకు బాడీలో అసలు వర్కే అవసరం లేదు, కంప్లీట్గా సోబర్ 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 చూపెట్టన్నారు కదా. సో వాళ్ళందరి కోసం సోబర్ ప్రోడక్ట్ తీసుకొచ్చేసాను చూడండి. సో ఇదంతా బ్యూటిఫుల్గా కాన్సెప్ట్స్లో మన దగ్గర ఆర్టికల్స్ వచ్చేసాయండి. సో చాలా అంటే చాలా మంచి ప్రైస్ రేంజ్లో ఈ ప్రోడక్ట్స్, అగైన్ ఇదంతా ఫ్రెష్ ప్రోడక్ట్స్ అండి. సో ఇది చూడండి, మార్కెట్లో మీకు ఎక్కడ దొరకదు ఈ ప్రోడక్ట్స్ అండి. సో ఇప్పట్లో చాలా అంటే చాలా సెలబ్రిటీస్ కూడా వేర్ చేస్తున్నారు ఈ ప్రోడక్ట్స్, కానీ మనం మీకైతే డైరెక్ట్ బ్యూటిఫుల్ మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్లో ప్రొవైడ్ చేసేస్తున్నామండి. సో దీని ఎగ్జాక్ట్ ప్రైస్ తెలియాలంటే మనకు స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి మీరు కాల్ చేసినట్టయితే సో మా ఆన్లైన్ టీమ్ మీకు కంప్లీట్గా ఫుల్ గైడెన్స్ ఇచ్చేస్తుంది. ఇంకా ఏ కలర్స్ ఉన్నాయి ఏం లేవో. సో పర్టికులర్గా నేను చెప్పాలనుకుంటే దీంట్లో అయితే మీకు కంప్లీట్గా పేస్టల్ కాన్సెప్ట్ ఉంటుందండి. సో ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి. ఒక్కసారి బటర్ పేపర్ కూడా మీ ముందే నేను రిమూవ్ చేస్తున్నాను. అదే కాకుండా ఇక్కడ బార్డర్స్ ఒక్కసారి చెక్ చేసుకోండి, ఎంత బ్యూటిఫుల్గా సిల్వర్ జరీ ఫినిషింగ్స్లో మీకు ఇక్కడ బార్డర్స్ అవైలబుల్ అయిపోతుంది. సో కంప్లీట్గా చినోన్ ఇంకా సిల్క్ కాంబినేషన్స్లో మీకు వెరైటీ అవైలబుల్ అయిపోతుంది. అంటే ఈ పార్టీ వేర్లో మీరు వేర్ చేసుకుంటే షైనింగ్కి షైనింగ్ వస్తుంది, ఇంకొక కంఫర్ట్ వేర్ అంటారు కదా, సో ఆ కంఫర్ట్ వేర్ అయితే ఇది అయిపోతున్నది. సో సోబర్ అన్నారు, సోబర్ అంటే నేను సోబర్లో అయితే తీసుకొచ్చేసాను, అది కూడా బూటిక్ కాన్సెప్ట్స్లో. సో చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్ అండి. సో ప్రైస్ నేను ప్రతిసారి వీడియోలో చెప్తా ఉంటా, కానీ సో మళ్ళీ మీరు కాల్ చేసి అదే చెప్తారు, సార్ మీరు చెప్పిన ప్రైస్ ఆడు ఉండదు అన్నట్టు. సో ఆ క్వశ్చన్ నాకు వద్దండి. సో మీరే వచ్చి ఒక్కసారి లైవ్గా మీరు కాల్ చేసి మా ఎగ్జిక్యూటివ్కి అడిగితే ఆ ఎగ్జిక్యూటివ్ మీకు ఎగ్జాక్ట్ ప్రైస్ అయితే చూపించేస్తాడు. అగైన్ ఇక్కడ మీరు ప్లెయిన్ కాన్సెప్ట్స్లో చూసుకున్నారు, ఎంత బ్యూటిఫుల్గా ఉంది. దీంట్లో four to five different designs ఉన్నాయి, ఫైవ్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి. అంటే బార్డర్స్లో కంప్లీట్గా కస్టమైజేషన్ ఉంటుంది. అగైన్ బాడీ వైజ్ వచ్చేసి అయితే ప్లెయిన్ కాన్సెప్ట్ ఉంటుంది. సో నెక్స్ట్ కాన్సెప్ట్ ఇక్కడ వచ్చి చూసుకున్నట్టయితే టూ టోన్ ఫ్యాబ్రిక్ అండి. సో ఇది వచ్చేసి మనకు మీరు పట్టు శారీ అనొచ్చు. సో పట్టు శారీస్లో బార్డర్ సైజ్ వచ్చి టూ సైడ్స్ సేమ్ ఉంటాయి. సో ఒక్కసారి చూసుకోవచ్చు. సో ఈ సైజ్లో మీకు బార్డర్ ఉంటుంది. సో టూ టోన్ ఫ్యాబ్రిక్లో అంటే మీరు కొద్దిగా దూరంకి వెళ్ళి చూస్తే అయితే గోల్డెన్ టచ్ ఉంటుంది. సో దగ్గరకు వచ్చి చూస్తే అయితే మీకు గ్రీన్ కలర్ టచ్లో ఉంటుంది. సో అలాంటి బ్యూటిఫుల్ కాన్సెప్ట్స్. అగైన్ మీకు ఫుల్ బాడీలో కాంట్రాస్ట్ ప్యాటర్న్స్లో అక్కడిక్కడ అక్కడిక్కడ వర్క్ కావాలనుకుంటే సో ఇది కూడా ఉంది. అంటే సీలం సిల్క్లో కూడా చాలా అంటే చాలా వెరైటీస్ మన దగ్గర ఉన్నాయి. అదే కాకుండా నెక్స్ట్ కాన్సెప్ట్ ఒక్కసారి చూసుకుంటే సో ఈ పెళ్ళిళ్ళ సీజన్కి సరిపోయే వెరైటీస్ తీసుకొచ్చానండి. సో కాన్సెప్ట్స్ మీరు చూస్తే వెళ్ళండి, బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ ప్యాటర్న్స్లో నేను తీసుకొచ్చేసాను. అగైన్ ఇంకో బ్యూటిఫుల్ కాన్సెప్ట్ ఒక్కసారి చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి. సో ఇది చూస్తుంటున్నారా? సో కంప్లీట్గా పళ్ళులో మీకు కంప్లీట్ థ్రెడ్ ఎంబ్రాయిడరీ ఫినిషింగ్లో వెరైటీ అవైలబుల్ అయిపోతుంది. ఇంకా ఫుల్ బాడీ పైన మీకు కంప్లీట్గా కాపర్ జరీ ఇంకా గోల్డెన్ జరీ కాంబినేషన్స్లో వెరైటీ మీకు ఇక్కడ అవైలబుల్ అయిపోతుంది. అగైన్ పళ్ళు చూసుకోండి, ఎంత క్లాసిక్ ఇంకా ఒక డిజైనర్ ప్యాటర్న్స్లో మీకు ఇక్కడ అవైలబుల్ అయిపోతుంది. అదే కాకుండా ఫుల్ బాడీ పైన మీరు చూసుకున్నట్టయితే మంచి వీవింగ్ ఇంకా గోల్డెన్ జరీ ప్యాటర్న్స్లో మీకు ఇక్కడ ప్యాటర్న్స్ అన్ని రిక్వైర్ ఏదైతే కావాలో సో ప్రతి ఒక్కటి మేము కస్టమైజేషన్ చేసి అయితే మీకు ఇస్తున్నాం. ఒక్కసారి చూసుకోవచ్చు. సో డార్క్ కలర్లో ఉంది, లైట్ కలర్లో ఉంది, అంటే మల్టీ కలర్ బూటీ కాన్సెప్ట్స్లో కూడా బ్యూటిఫుల్గా డిజైన్ చేసాము. అదే కాకుండా బార్డర్ సైజ్ చూసుకున్నట్టయితే బ్యూటిఫుల్ కాన్సెప్ట్స్లో మంచి ప్యూర్ అంటే ప్యూర్గా గోల్డెన్ జరీ ఫినిషింగ్స్ ఇచ్చేసాం. శారీ సైజ్ చూసుకోండి వ్యూవర్స్ మీరు. సో సైజ్ తీసుకొని ఏ మాత్రం క్వశ్చన్స్ పెట్టుకోకండి. Six point thirty meter cut exact వస్తుంది. ఇంకా వన్ మీటర్ బ్లౌజ్ కూడా వస్తుంది. ఇక్కడ లాస్ట్కి మీరు చూసుకోవచ్చు. సో ఇది వచ్చేసి అయితే మన బ్లౌజ్ ఇంకోసారి నేను వీడియోలో మళ్ళీ మీకు క్లియర్ చేస్తున్నాను. సో బ్లౌజ్లో ఎప్పుడు మా దగ్గర కట్ ఉండదండి. సో ప్రాపర్ వస్తుంది చూడండి. సో బ్లౌజ్ ఇక్కడ చూడండి ఎంత ప్రాపర్గా ఉంది. సో ప్రాపర్ కట్ ఇస్తున్నాం. వన్ మీటర్ అంటే వన్ మీటర్ ఎగ్జాక్ట్గా వస్తుంది. సో దాంట్లో ఏమి ఇబ్బంది పడే అవసరం లేదు. సో నా వీడియో చూసిన తర్వాత ఇక క్యాష్ ఆన్ డెలివరీలో ఆర్డర్స్ అన్న ప్లేస్ చేసుకోండి, లేకపోతే లైవ్ సూరత్ గుజరాత్కి వచ్చి విజిట్ చేసి క్వాలిటీ చెక్ చేసుకొని ప్రోడక్ట్స్ అయితే బల్క్లో పర్చేస్ చేసుకోండి. So textile update three sixty five days కావాలనుకుంటే మన యూట్యూబ్ ఛానల్ ఈరోజు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి, ఇంకా కమెంట్ చేయండి. సో మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు, ఇంకా ఏ కేటగిరీలో మీకు రిక్వైర్మెంట్ ఉందో. సో నెక్స్ట్ వీడియోలో ఇంకో మంచి కాన్సెప్ట్ తీసుకొస్తాను. అప్పటి వరకు టాటా బాబాయ్, నమస్కారం.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।